హిందీలో సామెత ఉంది అధ్యక్ష, చౌచూహా కాకే బిల్లి హజ్ నిక్లా అని. వంద ఎలకలు వంద ఎలకలు తిన్న బిల్లి ప్రాయచిత్తం కోసం హజ్జుకు పోయిందట అధ్యక్ష. విధ్వంసం సృష్టించి విధ్వంసం సృష్టించి ఎనిమిది వేల ఐదు వందల నలభై కోట్లు ఖర్చు పెట్టాల్సి ఉంటే కేవలం పద్నాలుగు వందల కోట్లు మాత్రమే ఖర్చు పెట్టి ఈ రాష్ట్రంలో వైద్య విద్య చదవాలనుకున్న పేద కళలు ఛిద్రం చేసిన వాళ్ళు ఇవాళ మళ్ళీ అడుగుతున్నారు అధ్యక్ష. అధ్యక్ష అధ్యక్ష
మీకు అవ- కూర్చోవాలి, కూర్చోవాలి. ప్లీజ్. మీకు ముగ్గురు కావాలి,
అధ్యక్ష సామెత అంటే కూడా అర్థం కాని సామెత అంటే కూడా అర్థం కాని మహామేధావులు అధ్యక్ష. అధ్యక్ష ఇప్పుడు వాకౌట్ చేయడానికి సాకు చూస్తున్నారు అధ్యక్ష. అధ్యక్ష వినాలి అధ్యక్ష, అన్నిటికీ సమాధానం చెప్తా, వినమనండి అధ్యక్ష. అధ్యక్ష నా విన్నపం అధ్యక్ష, అన్నిటికీ సమాధానం చెప్తా. సెల్ఫ్ ఫైనాన్స్ స్కీము అధ్యక్ష, ప్రభుత్వ ఫస్ట్ ఫేజ్ కాలేజీల్లో, సెకండ్ ఫేజ్ కాలేజీలో వచ్చిన పాడేరులో సెల్ఫ్ ఫైనాన్స్ తెచ్చిందే వాళ్ళ అధ్యక్ష.
అవకాశం ఇచ్చాం, కూర్చోవాలి
నేను అది చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. సెల్ఫ్ ఫైనాన్స్ తెచ్చింది మీరు కాదా? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కాదా? సమాధానం చెప్పమనండి అధ్యక్ష. కాదంటే కాదంటే చెప్పండి అధ్యక్ష. తెచ్చింది ఎవరు? సెల్ఫ్ ఫైనాన్స్ స్కీము మెడికల్ కళాశాలల్లో తెచ్చింది ఎవరు? తెచ్చిన వాళ్ళు ఇవాళ బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారు, ప్రాయశ్చిత్తం ఇవ్వమని మాకు ఇవ్వ కోరుతున్నారు అధ్యక్ష. ఇది సమాధానం చెప్పాలి అధ్యక్ష మొదటిసారి. సరే, రెండో ప్రశ్న అధ్యక్ష. ఇంక వాళ్ళు అధ్యక్ష సాకు వెతుకుతున్నారు అధ్యక్ష. వాకౌట్కి నేను ముందే విన్నపం విన్నవించాను అధ్యక్ష. అధ్యక్ష ఈ సంవత్సరం కళాశాలలు కాదు అధ్యక్ష, పోయిన ఈ పోయిన విద్యా సంవత్సరానికి వచ్చిన కళాశాలల గురించి కూడా చెప్తాను అధ్యక్ష. గౌరవ ప్రతిపక్ష నాయకులు ఇక్కడ ఉన్నారు అధ్యక్ష. ఐదు వందల కోట్లు విజయనగరం కళాశాల ఖర్చు పెట్టాల్సి ఉంటే అధ్యక్ష, ఐదు వందల కోట్లు విజయనగరం కళాశాల ఖర్చు పెట్టాల్సి వస్తే దాంట్లో ఐదు వందల కోట్లకు సెంట్రల్ ఫైనాన్స్ నాబార్డు ద్వారా ఫైనాన్షియల్ టైఅప్ ఉంటే కేవలం నూట మూడు కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు అధ్యక్ష. అధ్యక్ష ఇన్ని సంవత్సరాలుగా మేము ప్రజాప్రతినిధులం, అక్కడ మంత్రులం అంటున్న వాళ్ళు ఆ జిల్లాలో వస్తున్న వైద్య కళాశాల ప్రోగ్రెస్ ఎలా ఉందో చూడాల్సిన అవసరం లేదా అధ్యక్ష? ఐదేళ్ల అధ్యక్ష, ఐదేళ్లలో ఐదేళ్లలో మొదలైన కళాశాలలకి ఇక రాజమండ్రి గత సంవత్సరం ప్రారంభమైంది అధ్యక్ష. అధ్యక్ష నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లు ఖర్చు పెట్టాల్సి ఉంటే రాజమండ్రిలో పెట్టిన ఖర్చు కేవలం ఎనభై ఎనిమిది కోట్ల అధ్యక్ష. అధ్యక్ష పోయిన సంవత్సరం అంటే ఆ రకంగా ఆ రకంగా కొరతలతో ఇవాళ రెండో సంవత్సరం విద్యా సంవత్సరం మొదలైంది అధ్యక్ష. రెండో సంవత్సరం విద్యార్థులు అయితే విద్యార్థులు వచ్చి చేరారు అధ్యక్ష. విద్యార్థులు వచ్చి చేరితే రెండో సంవత్సరం విద్యార్థులకు ఇవాళ పాఠాలు చెప్పడానికి గదులు లేవు అధ్యక్ష. షెడ్లేసి పాఠాలు చెప్పాల్సిన దౌర్భాగ్యకర పరిస్థితి అధ్యక్ష. అధ్యక్ష బోధనా సిబ్బంది యాభై శాతం, అదేమన్నా ఆర్ట్స్ గ్రూప్ అధ్యక్ష? మెడికల్ కళాశాల అంటే వీళ్ళకి తెలుసా అధ్యక్ష? మెడికల్ మెడికల్ విద్య అంటే వీళ్ళకి తెలుసా?
ప్లీజ్.
అనాటమీ అంటే వీళ్ళకి తెలుసా?
మంత్రి గారు వివరంగా చెప్తున్నారు.
లాబొరేటరీ లేకుండా, ఎక్విప్మెంట్ లేకుండా, బోధనా సిబ్బంది లేకుండా బోధనా సిబ్బంది లేకుండా ఎలా ప్రారంభించారు అనేది పెద్ద ఆశ్చర్యం అధ్యక్ష. ఇవాళ నేను చెప్తున్నాను, పులివెందుల్లో నలభై ఏడు పాయింట్ ఐదు శాతం బోధనా సిబ్బంది లేదు. ఈ ప్రభుత్వంలో మేము వచ్చిన తర్వాత మేము వస్తూనే నోటిఫికేషన్ ఇచ్చాము. మూడు వందల ఇరవై ప్రొఫెసర్లు, అసోసియేట్ ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్ నోటిఫికేషన్ పులివెందుల వెళ్ళడానికి ఒక్కరు కూడా అప్లై చేసుకోవడం లేదంటే చెప్పండి అధ్యక్ష. అధ్యక్ష, కళాశాల లేకుండా, కాలేజీ లేకుండా, హాస్టల్ లేకుండా పిల్లల్ని ఎలా చదివించాలి అధ్యక్ష? పోనీ పులివెందుల ఏమన్నా హైదరాబాద్ పట్టణం అధ్యక్ష? లాడ్జీలు ఉన్నాయా? లాడ్జీలు పెట్టి చదివించాలా ఏంది? సమాధానం చెప్పాలి అధ్యక్ష.